హింసాత్మక ఘర్షణలతో బంగ్లాదేశ్ అట్టుడుకుతుండటంతో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసే అవకాశముందని తెలుస్తోంది. ఇప్పటికే ఆమె ఓ సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. రాజధాని ఢాకా నుంచి షేక్ హసీనాతో పాటు ఆమె సోదరి ప్రధాని అధికారిక నివాసం నుంచి రహస్య ప్రాంతానికి వెళ్లినట్టు సమాచారం. వెళ్లే ముందు ఓ వీడియో రికార్డింగ్లో సందేశాన్ని ఇవ్వాలని హసీనా భావించినా అల్లర్ల నేపథ్యంలో అందుకు కుదరలేదని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని బంగ్లాదేశ్లో చేస్తున్న ఆందోళనలు తీవ్రస్థాయికి చేరడంతో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ప్రధాని అధికారిక నివాసంపైకి నిరసనకారులు దాడికి దిగడంతో రాజధాని ఢాకా నుంచి ప్రధాని షేక్ హసీనాతో పాటు ఆమె సోదరి రహస్య ప్రాంతానికి వెళ్లినట్టు సమాచారం. ఆదివారం బంగ్లాదేశ్లో జరిగిన భీకర ఘర్షణలో 98 మంది మరణించడంతో ఇప్పటి వరకు బంగ్లాదేశ్ ఘర్షణలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 300 దాటింది. ఈ నేపథ్యంలో Bangladesh army chief Waker uz Zaman ఇవాళ బంగ్లాదేశ్ ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా పశ్చిమ బెంగాల్కు వెళ్లినట్టు తెలుస్తోంది.